ఆవు సల్ల ఎన్ని రోజులు, అహంకారం ఎన్ని రోజులు, బర్రె సల్ల ఎన్ని రోజులు, భాగ్యం ఎన్ని రోజులు, చింతపులుపు ఎన్ని రోజులు, దాని శిరవంతం ఎన్ని రోజులు? అగో అప్పటికిప్పటికైనా కానంటారు. ఎగిరితానికి ఎస్సరు రాదు, తొందరపడితే తొవ్వ దుగది. అత్తి మిత్తి కాచ్చు, గడిగండాన్ని కాచ్చు, ఓపికున్నోనికి వరంగల్లు పట్నం, ఓపిక లేనోనికి గోసరింగుల పాలు అంటారు. నరం మీద పుండు పుడితే మానదాట, నడువంతరాన సిరచ్చింది అది అసలే ఆగదు అంటారు. నాలుగొద్దుల నరం మీది పుండు భూమి మీదకి వచ్చినప్పుడు అందరితోను సుఖంగా ఉండు, లేకుంటే ఈ పంత మండోనడాట పైన ఉన్న భగవంతుడు. లేకిడి దానికి శిరస్సు లేచి లేచి గొంగడి బొంతను గోసి పెట్టుకున్నట్టుగా చేసింది కాబట్టి నడువంతరాన దాని ప్రాణం పోయింది. అందుకే అంటారు చూడండి నా తల్లులారా, పొట్టోని నెత్తి పొడుగోడు కొడితే పొడుగోని నెత్తి పోషవ తల్లి కొడుతుందాట. నేనన్నోడు నెత్తిల పేనైపోతాడట. ఆవు సల్ల ఎన్ని రోజులు, అహంకారం ఎన్ని రోజులు, బర్రె సల్ల ఎన్ని రోజులు, భాగ్యం ఎన్ని రోజులు, చింతపులుపు ఎన్ని రోజులు, దాని శిరవంతం ఎన్ని రోజులు?